మాకు ఎక్కడికి వెళ్ళినా పొద్దు పొద్దున్న ఈ హడావుడి అయితే తప్పదనమాట. ఈ రోజు కూడా సేమ్ అలాగే జరిగింది. ఎంత తొందరగా వెళ్ళాము అంటే ట్రైన్ అయితే ఆల్మోస్ట్ మిస్ అవ్వాల్సింది. అంత స్పీడ్గా పరిగెట్టుకుని వెళ్ళేటప్పటికైతే ట్రైన్ దొరికింది. అదే మేము స్కూటీలో వెళ్ళకపోతే ట్రైన్ అయితే ఆల్మోస్ట్ మిస్ అయిపోయినా. అసలు ఇంతకీ సంగతి చెప్పలేదు కదా, ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది. ఈ రోజు అయితే మా పిల్లలకి కటక్లో కాంపిటీషన్స్ ఉన్నాయన్నమాట. సో అందుకోసం అయితే పిల్లలతో పాటు నేను కూడా వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే వీళ్ళు ఒక్కలాగా ఉండరని చెప్పేసి ఇంకా కొంత కొంతమంది పేరెంట్స్ కూడా పిల్లలతో పాటు వెళ్తున్నారు. చూసారా పిల్లలందరూ ఎలాగ బ్యాగ్స్ అన్నీ సర్దుకుని అయితే వెళ్తున్నారు. నిజంగా ఎండలో వెళ్ళడం చాలా కష్టం. అందుకే ఎర్లీ మార్నింగ్ సిక్స్కి అయితే బయలుదేరాము. మా మా దగ్గరలో ఉండే చిన్న ట్రైన్లో అయితే భువనేశ్వర్ వచ్చేసి అక్కడ నుండి అయితే మార్చేసి ఇంకా కటక్ అయితే వచ్చేసామన్నమాట. సో నెక్స్ట్ వీడియోలో మేము ఎలా ఎక్కడికి వెళ్ళాము, ఇంకా పిల్లలకి ఎలాంటి కాంపిటీషన్ అయింది ఏంటి అనేది అయితే ఉంటుంది. ఫైనల్గా మన కటక్ స్టేషన్ అయితే వచ్చేసింది. నేనైతే ఇంత దగ్గర ఉన్నా సరే ఫస్ట్ టైం అనమాట కటక్ రావడం. ఇంకా ఏమేమి చూసాము, ఎలా ఉంది ఏంటి అనేది అయితే వీడియోలో షేర్ చేస్తాను. అంతకంటే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.